Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి చికెన్ పకోడీ, కరకరలాడే చికెన్ పకోడీ సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపించేస్తా. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా ఇక్కడ ఒక పావు కిలో చికెన్ అయినా తీసుకున్నానండి. సన్నగా లేయర్లా కట్ చేసుకోవాలి. ఆ విధంగా చికెన్ పకోడీ చేసుకునేటప్పుడు అప్పుడు చికెన్ అనేది బాగా ఉడికి బాగా కరకరలాడిద్ది. ఇలా నీట్గా కడిగేసిన దాంట్లో సరిపడా సాల్ట్ వేసుకొని ఒక స్పూను పసుపు, 2 స్పూన్లు కారం. ఈ చికెన్ పకోడీ కొద్దిగా బాగా కారంగా ఉంటే బాగా టేస్ట్గా ఉంటుంది, అందుకని 2 స్పూన్లు వేసాను. మీరు కారం తక్కువగా తినేవాళ్ళు ఉంటే ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవి బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపి చేసామనుకోండి చికెన్ పకోడీ చాలా టేస్ట్గా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. ఈ విధంగా మొత్తం మసాలాలు మొత్తం ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇలా ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా చేసి పెట్టుకో విధంగా పిల్లలకి ఇష్టంగా తింటారు, ఎక్కువ మసాలాలు లేకుండా. ఇలా బాగా కలిపిన దాంట్లో 2 ఎగ్స్ వేస్తున్నాను. ఈ విధంగా ఎగ్ వేసి చేస్తే బాగా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి. ఎగ్ కూడా బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఇలా ఎగ్ వేసి మనం చికెన్ పకోడీ వేసామనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని ఎగ్ 2 వేసుకున్నాను. ఇవి బాగా నీట్గా కలిపేసేసుకోవాలి. ఇలా ముక్కలకు బాగా పట్టిందా కలుపుకొని ఇందులోకి అరకప్పు కార్న్ఫ్లవరు. ఈ చికెన్ పకోడీ అనేది ఎక్కువ కార్న్ఫ్లవర్తోనే చేస్తారండి. ఇందులోకి ఒక 2 స్పూన్లు శనగపిండి. శనగపిండి వేసుకుంటే బాగా కరకరలాడుతూ బాగా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా 2 వేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. మొక్కజొన్న పిండి, కార్న్ఫ్లవర్ అంటే మొక్కజొన్న పిండి అండి, మనం స్వీట్ అయి చేసుకుంటుంటాం కదా అది. ఈ విధంగా బాగా కలిపేసేసుకోవాలి నీట్గా, మరీ టైట్గా కాకుండా ఈ విధంగా ఉంటే మనకి చికెన్ పకోడీ అనేది బాగా టేస్ట్గా క్రిస్పీగా ఉంటుంది. కొద్దిగా కార్న్ఫ్లవర్ వేసుకున్నాం కాబట్టి ఘాటు కొద్దిగా తక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ 1 స్పూను కారం, అర స్పూను కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేసి ఇది కూడా బాగా కలిపేసేసుకోవాలి. కొద్ది పిండికి పట్టిద్ది, బాగా టేస్ట్గా కారంగా బాగుంటాయి కాబట్టి. ఇందులోకి ఫుడ్ కలర్ యాడ్ చేయట్లేదండి, ఫుడ్ కలర్ ఇంట్లో తింటున్నాం కాబట్టి అందుకని నేను యాడ్ చేయట్లేదు. మీకు ఇష్టంగా ఉంటే వేసుకోవచ్చు ఫుడ్ కలర్ అనేది. ఈ విధంగా నీట్గా మూత పెట్టి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఏంటంటే బాగా టేస్ట్గా ఉంటాయండి. ఇలా 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో తీసిందా చూపిస్తున్నా చూడండి. మనం వేసుకునే ముందు ఈ విధంగా కలిపేసేసుకోవాలి.
ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఇది ముక్క మునిగిందాకా పెట్టుకోవాలి. ఆయిల్ అనేది పీల్చుకుని ఉంటుంది, ముక్క కూడా బాగా ఏగుద్ది. అందుకని కొద్దిగా ఎక్కువే పెట్టుకోవాలి ఆయిల్ అనేది. కొద్దిగా జస్ట్ ఆయిల్ కాగిందా లేదా అని చూసుకొని పూర్తిగా సిమ్లోనే పెట్టేసుకోవాలండి చికెన్ పకోడీ అనేది. అప్పుడు చికెన్ లోపలిది బాగా ఉడికి పై పైన బాగా కరకరలాడుతూ ఉంటుంది. ఈ విధంగా ఒక్కొక్క ముక్క అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా సింపుల్ ప్రాసెస్లో ఇంట్లోనే చికెన్ పకోడీ అనేది పిల్లలు అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, తక్కువ మసాలాలతోటి చాలా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి ఎలా ఏగుతున్నాయో. ఆ విధంగా వన్ సైడ్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. 2 టైమ్స్ వేసుకోవాలండి చికెన్ పకోడీ అనేది. ఇక్కడ నేను 2 సార్లు తీసేసాను. రెండోసారి వేసేటప్పుడు వీడియో మిస్ అయిందండి. ఇలా పూర్తిగా 2 సార్లు వేగించుకున్న తర్వాత ఒకసారి తీసేసి సగం వేగిన తర్వాత మళ్ళీ వేసుకొని చికెన్ పకోడీ అనేది వేయించుకోవాలి. ఇలా వేగేటప్పుడే 4-5 పచ్చిమిరకాయలు వేసుకున్నాం అనుకోండి, బాగా తినడానికి బాగుంటాయి కాబట్టి ఆ విధంగా పచ్చిమిర్చి కూడా అందులోనే వేసేసి వేయించేసుకుంటున్నాను. ఇందులోకి 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్గా. ఈ విధంగా బాగా డ్రై అయిందాక వేయించుకోవాలి. ఇలా సింపుల్గా ఈజీగా చికెన్ పకోడీ అనేది ఇంట్లోనే చేసేసుకోవచ్చు. 2 టైమ్స్ వేసుకోవాలండి చికెన్ అనేది. ఫస్ట్ టైం వేసుకొని సగం ఉడికిన దాకా సగం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ వేసుకోవాలి. ఇలా వేగేటప్పుడే నేను కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు అనేది ఈ చికెన్ పకోడీ ఇలా వేగితే ఏంటంటే దానికి మంచి ఫ్లేవర్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా నీట్గా రెండు వేగిన తర్వాత ఒక స్టైనర్లో కానీ ఆ విధంగా తీసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా ఎరడాలుగా వేయించుకోవాలి ముక్క అనేది. అప్పుడు చికెన్ అనేది లోపల బాగా ఉడికి పైన కరకరలాడుతూ ఉంటుంది. ఈ విధంగా ఒక స్టైనర్లో వేసేసుకొని ఒక ప్లేట్లో వేసి ఇచ్చారనుకోండి, ప్లేట్ ప్లేట్ ఖాళీ చేస్తారు ఫ్రెండ్స్. సింపుల్ ప్రాసెస్లో ఈజీగా మసాలాలు ఏమీ లేకుండా ఈ విధంగా ఇంట్లో వాళ్ళందరికీ సాయంత్రం పూట స్నాక్స్ కింద ఈ విధంగా చేసుకొని పెట్టేశారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా సింపుల్గా చికెన్ పకోడీ అనేది ఇంట్లోనే చేసేసుకోవచ్చు. బయట కొంటే ఎక్కువ రేటు కాబట్టి ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, నేను పావు కిలో చికెన్కి నాకు అర కేజీ పైనే వచ్చిందండి చికెన్ పకోడీ. చూడండి, ఇంకో ట్రిప్ ఉన్నాయి, అవి వేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ విధంగా బాగా కరకరలాడే చికెన్ పకోడీ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.